హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే చెట్టు పేరు మోదుగ చెట్టు అండి. దీనితో విస్తర్లు తయారు చేస్తారు, ఇంకా బీడీలు చుడతారంట. ఇంకా గుడిల్లో ప్రసాదాలు పెడుతుంటారు చూడండి, కప్పులు లాంటి ఆకులతో తయారు చేసి ఉంటాయి, అవి కూడా ఈ ఆకులతో తయారు చేస్తారు. ఇవి చిన్న చిన్న ఆకులండి. అడ్డాకు అని ఇంకొక ఆకు ఆకు ఉంటుంది, అది క్రీపర్ ఆ చెట్టు, దానికి పెద్ద ఆకులు ఉంటాయి, దాంతో పెద్ద పెద్ద ఆకులతో విస్తర్లు కుడతారు. ఇది చిన్న ఆకుల రకం అండి. తర్వాత వీటికి పువ్వులు కూడా అందంగా ఎర్రగా చాలా అందంగా పూస్తాయి సీజన్లో, చాలా బాగుంటాయి. ఇవి అడవుల్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి గిరిజనులు వీటి ఆకులన్నీ సేకరించి ఎండబెట్టి విస్తరాకులు కుడతారండి. ఆ విస్తరాకుల్ని అమ్మి వాళ్ళు జీవనోపాధి చేస్తుంటారు. అదండి ఈ ఆకుల సంగతి. ఇది హైదరాబాద్లోనే ఉందండి ఈ ఆకుల చెట్టు. ఈ చెట్టు విస్తర్లు చూడండి ఎలా ఉంటాయో, ఎట్లా కుడుతున్నారు. ఇది ఇలా ఉంటుంది విస్తరి, ఇలా కుడతారు.